Hello everyone, welcome to Fidicus Homeopathy. This is Doctor Sushma Sarala, consultant doctor at Fidicus. So ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ urticaria. ఈ urticaria గురించి చాలా మంది వినుంటారు, ఎక్స్పీరియన్స్ చేసుంటారు, కానీ ఎందుకు వస్తుంది ఏంటి అనేది ఎవరికి తెలియదు, చాలా మందికి కూడా తెలియదు. సో ఈ టాపిక్ గురించి డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెనేషన్ ఈ వీడియోలో చూడండి. సో మీరు ఏ కాజ్ తో సఫర్ అవుతున్నారు, ఏ టెస్టులు చేయించుకోవాలనేది క్లారిటీగా తెలుస్తుంది. సో urticaria అంటే ఏంటి? మనకి ఎప్పుడైనా దోమ కరిచింది అనుకోండి, అక్కడ ఎలాగైతే వేడిగా ఎర్రగా బంప్స్ లాగా ఫామ్ అవుతాయో అలాంటిది చేతి మీద కానీ కాళ్ళ మీద కానీ ఫేస్ మీద కానీ ఉండడం urticaria అంటారు. ఈ పిక్చర్ కనుక మీకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి, అచ్చం దోమదద్దురు లాగానే ఉంటాయి. ఒకవేళ ఇది చేతి మీద, కాళ్ళ మీద, ఫేస్ మీద, different different parts of the body మీద మనకు వస్తుంది. అచ్చం ఇలాగే ఉంటుంది, దోమదద్దురు లాగానే ఉంటుంది. దోమదద్దురు వల్ల కూడా కొంతమందికి urticaria ట్రిగర్ అవుతుంది. సో దీన్ని urticaria అని అంటాం. నెక్స్ట్ సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఏంటి అని అంటే, ఇందాక చెప్పినట్టే ఇక్కడ చూస్తే మీకు ఎర్రగా కనిపిస్తుంది. ఫస్ట్ స్కిన్ ఏదైతే ఎర్రగా ఉందో అచ్చులు పడిపోయినట్టు ఉంటుంది స్కిన్ అంతా. అచ్చులు పడిపోయి ఎర్రగా వేడిగా చాలా దురద పెడుతుంది అనమాట. మనకు దోమ కుట్టినప్పుడు ఎలా దురద వచ్చి ఎర్రగా అవి వేడిగా అవుతుందో సేమ్ అలాంటిది, కానీ చాలా ఎక్కువ స్పేస్ ని పట్టుకుని, అంటే లైక్ ఎక్కువ స్పేస్ కన్జ్యూమ్ చేస్తుంది, హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ ఫేస్ కానీ. దీన్నే urticaria అని అంటారు. నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్స్. అసలు ఏమేమి ఇన్వెస్టిగేషన్స్ చేస్తే మనకి urticaria గురించి క్లియర్ గా అర్థమవుతుంది. చాలా మంది urticaria తో సఫర్ అవుతున్నారు, కానీ దేని వల్ల సఫర్ అవుతున్నారు? కొంతమందికి ఒకసారి చికెన్ తింటే వస్తుంది, కొంతమందికి మటన్ తింటే వస్తుంది, కొంతమందికి చేపలు తింటే వస్తుంది, కొంతమందికి ఒక్కొక్క రకమైన బట్టతోటి వస్తుంది. సో ఏ టెస్టులు చేయించుకుంటే మనకి urticaria దేని వల్ల వస్తుందని తెలుసుకుంటామో వాటిని ఇన్వెస్టిగేషన్స్ చేసి తెలుసుకోవచ్చు. First clinical history. Clinical history అంటే ఒకవేళ ఒక పేషెంట్ మన దగ్గరకు వచ్చారనుకోండి, డైరెక్ట్ గా ఇన్వెస్టిగేషన్స్ రాయకుండా అసలు ఫస్ట్ అన్ని అర్టికేరియాలకి ఇన్వెస్టిగేషన్స్ అక్కర్లేదు. కొన్ని అర్టికేరియాస్ జస్ట్ క్లినికల్ హిస్టరీ తీసుకున్నా కూడా సరిపోతుంది. సో ఆ క్లినికల్ హిస్టరీలో ఏమేమి ఉంటుందంటే, ఆన్సెట్ అంటే మెల్లగా స్టార్ట్ అయిందా, లేదంటే ఈ రోజు సడన్ గా ఒక నైట్ ఒక లేదంటే ఒక టైం పీరియడ్ లో సడన్ గా మొత్తం బాడీ అంతనో లేదంటే ఒక పార్ట్ అంతనో వచ్చేసిందా, దాన్ని ఆన్సెట్ అని అంటారు అనమాట. సడన్ గానా స్లోగానా అని. Next duration of action. గుర్తుపెట్టుకోండి, urticaria అనేది acute and chronic disease. Acute అంటే ఏంటి అని అంటే ఆరు వారాలు కానీ ఆరు వారాల లోపల కానీ లేకపోతే కరెక్ట్ గా సిక్స్ వీక్స్ కానీ ఉంటే దాన్ని అక్యూట్ urticaria అని అంటారు. సిక్స్ వీక్స్ కన్నా ఎక్కువ ఉందనుకోండి దాన్ని క్రానిక్ urticaria అని అంటారు. సో డ్యూరేషన్ బట్టి కూడా మనకి మెడిసిన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. Next pattern of development. Pattern అంటే ఫస్ట్ ఫేస్ దగ్గర నుంచి స్టార్ట్ అయిందా, కాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అయిందా, లేదు అని అంటే చేతుల మీద నుంచి స్టార్ట్ అయిందా, చూడ్డానికి ఎలా ఉంది, అక్కడక్కడక్కడక్కడక్కడ ఒక మచ్చలాగుందా, లేకపోతే చెయ్యంతా వాసిపోయిందా, దీన్ని ప్యాటర్న్ ఆఫ్ డెవలప్మెంట్ అని అంటారు. దీన్ని బట్టి కూడా మనకి ఇన్వెస్టిగేషన్స్ అండ్ మెడిసిన్స్ రెండు చేంజ్ అవుతాయి.
Next exposure to allergens. For example మీకు ఒక దోమ కుట్టింది, లేదు అని అంటే ఏదైనా చీమ కుట్టింది, ఒక దగ్గర కుడితే ఒక దగ్గర మాత్రమే ఆ వీల్ are వెల్ట్ రావాలి. అలా కాకుండా బాడీలో sudden too much of allergic reaction start అయ్యి చెయ్యంతా వాసిపోవడం, లేదంటే మొహమంతా వాసిపోవడం, ఇలాంటివి ఏ దాని వల్ల స్టార్ట్ అవుతున్నాయి అనేది ఎక్స్పోజర్ టు అలర్జెన్ అని అంటారు. చేపలు తిన్నారు, లేదంటే రొయ్యలు తిన్నారు, తిన్న తర్వాత నుంచి ఇలాగ ర్యాషెస్ లాగా స్టార్ట్ అయింది, దాన్ని ఎక్స్పోజర్ టు అలర్జెన్ అని అంటారు. దేని వల్ల స్టార్ట్ అయింది అది కూడా క్లినికల్ హిస్టరీలో మనం అడగాల్సి ఉంటుంది. నెక్స్ట్ అసోసియేటెడ్ సిమ్టమ్ అంటే urticariaతో పాటు ఫీవరా, జాయింట్ పెయిన్స్, లేదంటే ఇంకేదైనా సిమ్టమ్ అసోసియేట్ అయి ఉంది దాంతో పాటు వచ్చింది అని అంటే దాన్ని అసోసియేటెడ్ సిమ్టమ్ అని అంటాం. దానివల్ల మనకి ఇంటర్నల్గా ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా అనేది తెలుస్తుంది. జెనెటిక్ హిస్టరీ అంటే మమ్మీకి కానీ డాడీకి కానీ అన్నయ్యలకి కానీ తమ్ముళ్ళకి కానీ అక్కలకి కానీ ఎవరైనా మన ఫ్యామిలీలో ప్రైమరీ సిబ్లింగ్స్కి కానీ ఏదైనా ఒక ఫుడ్కో క్లాత్కో లేదు అని అంటే ఏదైనా ఇన్సెక్ట్కో ఏదైనా వాటి ఏదైనా డ్రగ్కో ఎలర్జీ ఉంటే మనకు కూడా ఎలర్జీ ఉండే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. Next lab test. ఒకవేళ క్లినికల్ హిస్టరీలో మనకి ఏమైనా చేంజెస్ కనిపించాయనుకోండి, అప్పుడు మనం ల్యాబ్ టెస్ట్ అనేది సజెస్ట్ చేస్తాం. ఈ ల్యాబ్ టెస్ట్ ఇన్ని చూసి ఇన్ని చేపించుకోవాలంటే అవసరం లేదు. క్లినికల్ హిస్టరీలో డాక్టర్ ఏది సజెస్ట్ చేస్తే ఆ ల్యాబ్ టెస్ట్ చేపించుకుంటే సరిపోతుంది. First one is C B C. C B C అంటే కంప్లీట్ బ్లడ్ కౌంట్. అంటే ఈ కంప్లీట్ బ్లడ్ కౌంట్లో మనం డబ్ల్యూబీసీ అంటే వైట్ బ్లడ్ సెల్స్లో ఒకవేళ ఇన్ఫ్లమేషన్ అనేది సడన్ అంటే అక్యూట్గా ఉందనుకోండి, న్యూట్రోఫిల్స్ అనేవి రేజ్ అయి ఉంటాయి. ఒకవేళ క్రానిక్గా ఉంటే లింఫోసైట్స్ అనేవి రేజ్ అయి ఉంటాయి. సో దీన్ని బట్టి మనకి inflammation, what type of inflammation అనేది తెలుస్తుంది. సెకండ్ ఈఎస్ఆర్ అంటే ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్. బాడీలో ఎక్కడైనా ఇన్ఫెక్షన్ ఉందనుకోండి ఈఎస్ఆర్ అనేది రేజ్ అవుతుంది. సో కొన్ని ఇన్ఫెక్షన్స్లో కూడా ఈ urticaria వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈఎస్ఆర్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఉంది అని అంటే దాని స్పెసిఫిక్ సిమ్టమ్స్, అసోసియేటెడ్ సిమ్టమ్స్ తీసుకుని ఎల్ఎఫ్టీ కానీ ఆర్ఎఫ్టీ కానీ ఏది డాక్టర్ సజెస్ట్ చేస్తే చేయించుకోవాల్సి ఉంటుంది. Next C reactive protein or C R P. మన బాడీలో ఇన్ఫ్లమేషన్ కానీ లేదంటే ఏదైనా ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉందనుకోండి ఈ లెవెల్ అనేది రేజ్ అవుతుంది. ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో కూడా urticaria వచ్చే ఛాన్స్ ఉంటుంది. Next L F T and R F T. ముందు చెప్పినట్టే సిబిసి are ఈఎస్ఆర్లో మనకి ఇన్ఫెక్షన్ ఉంది అని తెలిస్తే ఒకవేళ ఇన్ఫెక్షన్ కడుపులోకి లేదంటే లివర్కి సంబంధించిందంటే ఎల్ఎఫ్టీ చేయించుకోవాల్సి ఉంటుంది. Hepatitis A, hepatitis B, hepatitis సిలో కూడా మనకి urticaria అనేది సెకండరీ ఫీచర్, అంటే లివర్ డ్యామేజ్తో పాటు urticaria అనేది డెవలప్ అవుతుంది అనమాట. సో కొంతమందికి హెపటైటిస్ ఏ అంటే జాండిస్ అంటే కామెర్లు వచ్చే ఒక పది రోజుల ముందో ఐదు రోజుల ముందో ఒళ్ళు పసుపుగా అవ్వక ముందే కొంతమందికి ఇచ్చింగ్ స్టార్ట్ అవుతుంది. ఇచ్చింగ్, దోమ దద్దుర్లాగా రావడం, అక్కడక్కడక్కడక్కడ ఈ వెల్ట్స్ ఏదైతే urticaria ఉందో ఆ రియాక్షన్ చేతుల మీద కానీ కాళ్ళ మీద కానీ మొహం మీద కానీ స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత ఎల్లోయింగ్ కానీ వామిటింగ్స్ కానీ ఏదైతే జాండిస్ సిమ్టమ్స్ ఉన్నాయో అవి స్టార్ట్ అవుతాయి. సో ఇలాంటి అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఏమన్నా ఉంది అని అంటే మనం ఎల్ఎఫ్టీ కానీ ఎల్ఎఫ్టీ చేయించుకోవాల్సి ఉంటుంది.
ఆర్ఎఫ్టి కిడ్నీ డిసీజ్లో కూడా, for example kidney function problem అంటే కిడ్నీ ఫెయిల్యూర్లో కూడా స్టార్టింగ్ స్టేజెస్లో కొంతమంది సెన్సిటివ్ పీపుల్కి అర్టికేరియాతో ప్రెజెంట్ అవుతుంది. అర్టికేరియాతో పాటు యూరిన్ పాస్ చేయలేకపోవడం, మంట రావడం ఇలాంటివి స్టార్ట్ అవుతుంది. అలాంటప్పుడు ఆర్ఎఫ్టీ చేయించుకోవాల్సి ఉంటుంది. టిఎస్హెచ్ ఎందుకు అని అంటే హైపోథైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా urticaria వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ఎక్కువ ఉంటే స్కిన్ అనేది మోర్ సెన్సిటివ్ ఉంటుంది. Because thyroid stimulating hormone బాడీలో అన్ని పార్ట్స్ మీద పనిచేస్తుంది. సో ఈ టిఎస్హెచ్ లెవెల్ ఆల్టర్ అయినప్పుడు కూడా urticaria ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. A N A and R F, anti nuclear antibodies or rheumatoid factor, ఇవి రెండు రేజ్ అయి ఉన్నాయి అని అంటే మేబీ బాడీలో ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉండొచ్చు. అంటే కొలాజన్ వాస్కులర్ డిసీజెస్ కానీ, లేదంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, ఎస్ఎల్ఈ are systemic lupus కానీ, ఇలాంటి కండిషన్స్ ఏదైనా ఉన్నా కూడా మనకి urticaria అనేది ఒక సెకండరీ ఫీచర్. అంటే ప్రైమరీ ఫీచర్ ఆ ఆటోఇమ్యూన్ డిసీజ్ అయితే సెకండరీ ఫీచర్ కింద urticaria ఉంటుంది. మీకు ఆ డిసీజ్ ఉన్నట్టు తెలియకపోవచ్చు. మీరు అంత మాట urticaria ఉంది కదా అని చెప్పి అంత మాట ఏదైనా టాబ్లెట్స్ వేసుకున్నా కూడా తగ్గట్లేదు అంటే ఒకసారి ఇలాంటి టెస్టులు చేయించుకోవడం వల్ల బాడీలో ఏదైనా ఇంటర్నల్ గా ప్రాబ్లం ఉందా లేదా అనేది తెలుస్తుంది. నెక్స్ట్ ఐజీఈ, బాడీలో ఏదైనా ఎలర్జీ రియాక్షన్ ఉందనుకోండి, ఈ ఐజీఈ లెవెల్స్ అనేవి రేజ్ అవుతాయి. అలాగే C three, C four and C H five complement system, ఇవి కూడా ఎలర్జిక్ రియాక్షన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో రేజ్ అయి ఉంటాయి. Next allergy sensitivity test. దీంట్లో మన క్లినిక్లోనే లేదంటే డాక్టర్ కన్సల్టేషన్లో చేసే టెస్ట్లు అనమాట. ఎస్పిటి అంటే స్కిన్ ప్రిక్ టెస్ట్ అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదన్నా వాటితో ఎలర్జీ ఉందనుకోండి, ఆ ఎలర్జీస్ ఏవేవైతే ఉన్నాయో డాక్టర్ ఎలర్జీస్ అన్నిటిని నోట్ చేసుకుంటారు. నోట్ చేసుకొని ఆ ఫ్లూయిడ్ని, అంటే టొమాటోతో ఎలర్జీ ఉంది, ప్రాన్తో ఎలర్జీ ఉంది, లేదంటే ఇంక దేంతో అయినా ఒక కాటన్ టిష్యూతో ఎలర్జీ ఉంది, రేయాన్ ఫ్యాబ్రిక్తో ఎలర్జీ ఉంది, అట్లాంటి వాటిని తీసుకొచ్చి మీ వీపు మీద ఒక్కొక్కటిగా ప్లేస్ చేస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైతే ఫ్లూయిడ్ ఉందో ఆ ఫ్లూయిడ్ తీసుకొని ఆ స్కిన్ మీద దాన్ని పెట్టి, టొమాటో ఉందనుకో ఆ రసం స్కిన్ మీద పెట్టి ఒక చిన్న నీడలతో ప్రిక్ చేస్తారనమాట. ప్రిక్ చేసి ఇరవై నుంచి ఒక ముప్పై నిమిషాల వరకు వెయిట్ చేస్తారు. ఒక్కొక్కసారి ట్వెల్వ్ మినిట్స్కి కొంతమందికి రియాక్షన్ వస్తుంది. So twelve to thirty minutes లోపల ఇట్లాగా మనకి ఏదైతే రియాక్షన్ ఉంది అని అనుకుంటున్నామో అవన్నిటిని వరుస పెట్టి నెంబరింగ్ ఇచ్చుకుంటూ స్కిన్ ప్రిక్ టెస్ట్ చేస్తాం. అంటే ఫ్లూయిడ్ అక్కడ పెడతాము, ఒక చిన్న నీడలతో ప్రిక్ చేస్తాం. ప్రిక్ చేసిన పన్నెండు నుంచి ముప్పై నిమిషాల లోపల మీకు ఏదైతే ఎలర్జీ రియాక్షన్ ఉందో ఆ ఏరియా దగ్గర పెద్దగా ఇట్లా బెల్ట్ అంటే దద్దుర్లాగా ఫామ్ అవుతుంది అనమాట. దాన్ని స్కిన్ ప్రిక్ టెస్ట్ అంటారు. ఎక్కడెక్కడైతే దద్దుర్లు ఉన్నాయో అవన్నిటికీ మీకు ఎలర్జీ ఉన్నట్టు లెక్క. నెక్స్ట్ స్పెసిఫిక్ ఐజీ. ఇందాక ఆల్రెడీ ఐజీ టెస్ట్ చేపించాం కదా. ఎస్, ఆల్రెడీ ఐజీ టెస్ట్లో ఏంటి అని అంటే మీకు ఎలర్జీ ఉందా లేదా అనేది తెలుస్తుంది. కానీ ఏ స్పెసిఫిక్ వాటికి ఎలర్జీ ఉందా లేదా అనేది తెలుసుకోవాలంటే స్పెసిఫిక్ ఐజీ చేయించుకుంటే బెటర్. దాంతోపాటు ఓరల్ ఫుడ్ ఛాలెంజ్, ఇది కూడా ఒక డాక్టర్ సూపర్విజన్లోనే జరగాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ప్రాన్కో, టొమాటోకో, షెల్ ఫిష్కో లేదంటే ఏదైనా ఒక ఫుడ్కి ఎలర్జీ ఉందనుకోండి, ఆ ఫుడ్ని చిన్న క్వాంటిటీలో డాక్టర్ ముందు కన్జ్యూమ్ చేయాల్సి ఉంటుంది. అది ఒక ట్వెల్వ్ టు థర్టీ మినిట్స్లో రియాక్షన్ ఇస్తుంది. ఆ రియాక్షన్ కూడా మైల్డ్గా ఉంటుంది అండ్ because already doctor ఉన్నారు కాబట్టి తగిన treatment అనేది జరుగుతుంది. ఏ వాటికి మీకు రియాక్షన్ ఉందో వాటన్నిటిని ఒక లిస్ట్ చేసి ఆ ట్రిగర్స్ని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. Next other test. For example ఇందాక చేసిన ఏ టెస్ట్లోనైనా మీకు ఇంకేదైనా ప్రాబ్లం ఉంది, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కావాలి అని అనుకుంటే అదర్ టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. Like infection screening. For example ఎల్ఎఫ్టీలో differences ఉన్నాయి అని అనుకుంటే ఫర్దర్గా ఏ టైప్ ఆఫ్ డిసీజ్ దానికి తగిన ఇన్వెస్టిగేషన్స్ అనమాట ఇన్ఫెక్షన్ స్క్రీనింగ్ అంటే. కోల్డ్ స్టిమ్యులేషన్ అంటే ఏంటి అని అంటే కొంతమందికి ఫిజికల్ ట్రిగర్స్ కూడా ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చలికాలం వచ్చింది అనుకోండి, కొంతమందికి దద్దుర్లు ఊరికేనే వస్తూ ఉంటాయి. లేదు అంటే ఎండాకాలం ఎండలో తిరిగితే కొంతమందికి ఇక్కడంతా ఎర్రగా అయిపోయి దద్దుర్లు వస్తాయి. ఇక్కడంతా ఎర్రగా అయిపోయి ఏ ఏరియా అయితే సన్కి ఎక్స్పోజ్ అవుతుందో అక్కడంతా దద్దురు వస్తుంది. కొంతమందికి సోనా బాత్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ స్టీమ్ పడుతున్నారు అనుకోండి, దానికి కూడా కొంతమందికి దద్దుర్లు వస్తాయి. So cold stimulation and heat stimulation ఏంటంటే డాక్టర్ సూపర్విజన్లో ఒక పర్సన్ని కోల్డ్కి అంటే ఐస్కి కానీ లేదు అంటే స్టీమ్కి కానీ ఎక్స్పోజ్ చేసి దానివల్ల ఏమైనా దద్దుర్లు వస్తున్నాయా లేవా అనేది నోట్ చేసుకుంటారు. డెర్మటోగ్రాఫిజం ఇది ప్రతి క్లినిక్లో urticaria అనగానే చేసే ప్రైమరీ టెస్ట్ అనమాట. Physical assessment test. For example మీరు ఇక్కడ ఈ పిక్చర్ చూసినట్టయితే డాక్టర్స్ దగ్గర టంగ్ డిప్రెసర్ అని ఉంటుంది. ఓకే, ఆ టంగ్ డిప్రెసర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ చేయి తీసుకొని ఇలా పెట్టి దాని మీద ఒక లైన్ లాగా వేస్తారు. ఒక లైన్ వేసిన ఒక పదిహేను నిమిషాలకి ఎక్కడైతే లైన్ వేసామో అలాగ ఒక పెద్ద దద్దురు వస్తుంది. ఏ లైన్లో వేస్తే ఆ లైన్లోనే. ఇప్పుడు ఇక్కడ డాక్టర్ ఒక ప్యాటర్న్లో లైన్స్ వేశారు, ఆ ప్యాటర్న్స్లో దద్దురు డెవలప్ అవుతుంది. దీన్ని డెర్మటోగ్రాఫిజం అని అంటారు. ఇది పాజిటివ్ ఉందంటే మీకు urticaria పాజిటివ్ ఉన్నట్టు లెక్క. ఇది ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ ప్రతి క్లినీషియన్ తన క్లినిక్లో చేసేది. నెక్స్ట్ హీట్ ఛాలెంజ్ ఆల్రెడీ చెప్పింది. డ్రగ్ ప్రొవొకేషన్ టెస్ట్, కొంతమందికి కొన్ని కొన్ని మెడిసిన్స్ అనేవి పడవన్నమాట. సో అలాంటి వాళ్ళకి ఆ మెడిసిన్ లోవర్ డోస్లో ఇచ్చి రియాక్షన్ వస్తుందా లేదా అనేది తెలుసుకుంటారు. దీన్ని డ్రగ్ ప్రొవొకేషన్ టెస్ట్ అని అంటారు. స్కిన్ బయాప్సీ, చిన్న అర్టికేరియాకి స్కిన్ బయాప్సీ ఎందుకనంటే కొన్ని అర్టికేరియాలు క్యాన్సర్లో కూడా డెవలప్ అవుతూ ఉంటాయి, అంటే క్యాన్సర్కి సెకండరీ సిమ్టమ్స్ కింద. ఫర్ ఎగ్జాంపుల్ మీ urticaria ట్వంటీ ఫోర్ అవర్స్ కన్నా ఎక్కువసేపు ఉంటుంది, ముట్టుకోవడానికి పెయిన్ఫుల్గా ఉంది, ఫీవర్తో ప్రెజెంట్ అవుతుంది అని అంటే స్కిన్ బయాప్సీ చేయించుకోవాల్సి ఉంటుంది. Next anatomy and physiology or structure and function. నార్మల్గా స్కిన్లో ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. ఇక్కడ మీరు చూస్తే బ్లడ్ వెజల్, ఇక్కడ బ్లడ్ ఫ్లో అవుతూ ఉంటుంది. దీంతో పాటు మనకి డబ్ల్యూబీసీ, మాస్ట్ సెల్స్ ఇవన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి. ఈ మాస్ట్ సెల్స్ బ్లడ్లో తిరుగుతూ ఒకవేళ ఎక్కడైనా ఒక ఎలర్జీ రియాక్షన్ స్టార్ట్ అవుతుంది అని అంటే ఆ ఏరియాకి ఇవి ట్రాన్స్పోర్ట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఒక పిక్టోరియల్ రిప్రజెంటేషన్తో అసలు మన స్కిన్లో ఏం జరుగుతుందో చూద్దాం.
మీ అందరికీ తెలిసినట్టే స్కిన్లో మూడు లేయర్లు ఉంటాయి. Epidermis layer, dermis layer, hypodermis layer. So గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏదైతే ఈ urticaria అని ఇంత పెద్ద వర్డ్ మాట్లాడుతున్నామో అది ఉండాలి అని అంటే మాస్ట్ సెల్స్, బ్లడ్ వెజల్స్ ఇవన్నీ ఉండాలి. అవన్నీ ఎక్కడ ఉంటాయి? ఎపిడర్మిస్లో ఉండవు, ఇవన్నీ డర్మిస్లో ఉంటాయి. సో ఏదైనా రియాక్షన్ ఉంది అని అంటే అది డర్మిస్లో స్టార్ట్ అయ్యి ఎపిడర్మిస్ మీద కనిపిస్తుంది, ఆ దద్దురు అనేది పైకి కనిపిస్తుంది. సో నార్మల్గా స్కిన్లో ఏం జరుగుతుంది, ఏ ప్రాపర్ రియాక్షన్ ఉన్నా కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి పైకి వస్తుంది. ఇది just structure and function basic of skin అన్నమాట. Next causes and risk factors of urticaria చూద్దాం. మనం గుర్తుపెట్టుకోవాల్సింది సిక్స్ వీక్స్ కన్నా లోపల ఆర్ కరెక్ట్ సిక్స్ వీక్స్ ఉంటే దాన్ని అక్యూట్ urticaria అని అంటాం. సిక్స్ వీక్స్ కన్నా ఎక్కువ ఉంది అని అంటే దాన్ని క్రానిక్ urticaria అని అంటాం. ఏంటి అని అంటే అక్యూట్ అండ్ క్రానిక్ అర్టికేరియాస్లో కొన్ని కొన్నిసార్లు ఏదైనా ఎలర్జీ రియాక్షన్ స్టార్ట్ అయిందంటే అది అక్యూట్గా స్టార్ట్ అయ్యి క్రానిక్ లోపలికి కన్వర్ట్ అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలర్జిక్ రియాక్షన్, మీకు చేపలకి కానీ, లేదు అని అంటే ప్రాన్కి కానీ, లేదు అని అంటే ఏదైనా ఇన్సెక్ట్ బైట్కి కానీ, ఇలాంటి వేటికైనా ఎలర్జీ రియాక్షన్ స్టార్ట్ అయింది అనుకోండి, ఆ దద్దుర్లు స్టార్ట్ అయ్యి అవి ఒక్కొక్కసారి సిక్స్ వీక్స్ కన్నా ఎక్కువ రోజులు ఉండొచ్చు, క్రానిక్గా కూడా డెవలప్ అవ్వచ్చు. అంటే ఎలర్జీ రియాక్షన్ అక్యూట్గా స్టార్ట్ అయ్యి క్రానిక్ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇన్ఫెక్షన్స్, అంటే ఏదైనా infection, for example liver infection కానీ కిడ్నీ ఇన్ఫెక్షన్తో కానీ మనకు urticaria స్టార్ట్ అయింది అని అంటే అది అక్యూట్గా స్టార్ట్ అయ్యి క్రానిక్గా కూడా కన్వర్ట్ అవ్వచ్చు. ఫిజికల్ ట్రిగర్స్ అంటే సన్లైట్కి కానీ, కోల్డ్కి కానీ, ప్రెషర్కి కానీ, వైబ్రేషన్కి కానీ మనకి అక్యూట్గా ఒక ఇన్ఫ్లమేషన్ అంటే అక్యూట్ urticaria స్టార్ట్ అయ్యి అది ఒక్కొక్కసార్లు ఒక చాలా కాలం వరకు, కొన్ని సంవత్సరాల వరకు కూడా ఉండిపోవచ్చు. అది క్రానిక్గా కన్వర్ట్ అవ్వడం అని అంటారు. స్ట్రెస్ ఆర్ ఎమోషన్, స్ట్రెస్కి ఎమోషన్కి కూడా urticaria వస్తుందా అంటే అవును వస్తుంది. కొంతమందిలో ఎక్కువ బాధపడ్డా, ఎక్కువ యాంగ్జైటీ చూపించినా, లేదు అంటే ఎక్కువ ప్యానిక్ అయినా, ఎక్కువ అరిచినా, ఎక్కువ ఏడ్చినా కూడా మొహం ఎర్రగా కందిపోయి ఇరిటేట్ అయిపోయి హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వల్ల స్కిన్ రెడ్ అయ్యి దోమదద్దుర్లాగా మొత్తం చేతులు, కాళ్ళు, మొహం అంతా కూడా వస్తాయి. దీన్ని ఎమోషనల్ hives అని కూడా అంటారు. ఒకవేళ మీరు అప్పటికప్పుడు ఎక్స్పీరియన్స్ చేసి ఒక గంట రెండు గంటలు తగ్గిపోతే దాన్ని అక్యూట్ స్ట్రెస్ hives అని అంటారు. కొంతమంది స్ట్రెస్ చాలా కాలంగా పడుతున్నారు అనుకోండి, స్కిన్ తొందరగా ఇరిటేట్ అయిపోతూ ఉంటుంది హార్మోనల్ డిస్రప్షన్ వల్ల, అది క్రానిక్గా కంటిన్యూ అవుతుంది. దాన్ని క్రానిక్ స్ట్రెస్ హార్మోనల్ hives అని కూడా అనొచ్చు. నెక్స్ట్ కాంటాక్ట్ ఇరిటేషన్, అక్యూట్లో కామన్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాటన్ బట్టలు వేసుకున్నారనుకోండి, బాడీకి కూడా చాలా న్యాచురల్గా ఉండడం వల్ల హాయిగా అనిపిస్తుంది. కొన్ని సింథటిక్ ఫైబర్స్ వల్ల చాలా మందికి రియాక్షన్ వస్తుంది. లాటెక్స్ కానీ, లేదు అని అంటే రేయాన్స్ కానీ, కొన్ని కొన్ని వాటి వల్ల స్కిన్ ఇరిటేట్ అయిపోతుంది, ఎస్పెషల్లీ హైపర్ సెన్సిటివ్ పేషెంట్స్లో. ఇలాంటి వాళ్ళలో ఆ డ్రెస్ వేసుకున్నప్పుడు దద్దుర్లు స్టార్ట్ అయిపోతే వన్స్ డ్రెస్ చేంజ్ చేసేసుకున్నారనుకోండి వెంటనే దద్దుర్లు తగ్గిపోతాయి. లేదు అని అంటే కొంతమందికి కొన్ని సోప్స్ కానీ, లేదంటే కొన్ని ఫేస్ వాష్లు కానీ, లేదు అని అంటే ఆవిరి తగిలినా కూడా, కొంతమందికి సడన్ గా మనకి వేడి నీళ్ళు తగిలినా కూడా దోమ దద్దుర్లాగా స్టార్ట్ అయిపోతాయి. వన్స్ ఆ ఏదైతే ట్రిగర్ ఉందో, క్లాత్ కానీ హీట్ కానీ స్టీమ్ కానీ తీసేసిన వెంటనే తగ్గిపోతుంది. దీన్ని కాంటాక్ట్ ఇరిటేషన్ hives అని కూడా అంటారు. నెక్స్ట్ క్రానిక్ లో వచ్చేటప్పటికి మనకి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటే ఎస్ఎల్ఈ అనే ఒక డిసీజ్ ఉంది. అది ఆటో ఇమ్యూన్. ఆటో ఇమ్యూన్ అంటే ఏంటి? మన బాడీలో ఉన్న సెల్సే మన బాడీనే ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి, దాన్ని ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటారు. దాంట్లో సెకండరీ ఫీచర్ కింద urticaria డెవలప్ అవ్వచ్చు, అది క్రానిక్ గా ఉండిపోతుంది. నెక్స్ట్ కొన్ని రకాల క్యాన్సర్స్ లో కూడా మనకి urticaria అనేది సెకండరీ ఫీచర్ కింద డెవలప్ అవుతుంది. నెక్స్ట్ ఈడియోపతిక్. సరే, ఇన్ని తెలుసుకున్న తర్వాత కూడా కొంతమందికి కొన్ని కొన్నిసార్లు దేని వల్ల వస్తుంది అనేది కనిపెట్టడం చాలా కష్టం. So majority of the cases ఒకవేళ hives urticaria కేసెస్ తీసుకుంటే మనం మనం కనిపెట్టగలిగే ట్రిగర్స్ are allergens కొంతవరకు అయితే మినిమం పార్ట్ మనం కనిపెడితే మాక్సిమం చాలా మందికి అసలు ఎందుకు స్టార్ట్ అవుతుంది, ఎలా స్టార్ట్ అవుతుందో కూడా తెలియదు. ఒకసారి హీట్కి స్టార్ట్ అవుతుంది, ఒకసారి కోల్డ్కి స్టార్ట్ అవుతుంది, ఒకసారి స్ట్రెస్కి స్టార్ట్ అవుతుంది, ఒకసారి ఏదైనా తింటే స్టార్ట్ అవుతుంది, ఒకసారి ఏమైనా వేసుకుంటే స్టార్ట్ అవుతుంది. అలా దేనికి స్టార్ట్ అవుతుంది అనేది మనకు ఒక్కొక్కసారి క్లారిటీ ఉండదు. దాన్ని ఈడియోపతిక్ hives అని కూడా అనొచ్చు. నెక్స్ట్ ఈ పిక్చర్లో మీరు చూస్తున్నది సివియర్ ఫార్మ్ ఆఫ్ hives అన్నమాట, ఆర్ సివియర్ urticaria. ఈ పిక్చర్ మనకి మీకు క్లారిటీగా కనిపిస్తుంటే ఇక్కడ చూడండి, కళ్ళ కింద సివియర్గా వాటర్ పట్టేసి, ఫేస్ అంతా వాటర్ పెట్టేసి, ఫేస్ అంతా కూడా పెద్ద దద్దుర్లు, తర్వాత నీరు పట్టేసినట్టు అయిపోతుంది. ఇది సివియర్ ఫామ్ అన్నమాట. కొంతమందికి ఏమవుతుందంటే ప్రాన్స్ కానీ, ఎస్పెషల్లీ మన ఇండియన్స్లో, అది కూడా సదర్న్ పార్ట్ ఆఫ్ ఇండియాలో ప్రాన్స్ చాలా మందికి పడదు. ఆ ప్రాన్స్ తిన్నప్పుడు ఏమవుతుందంటే ఎస్పెషల్లీ రెఫ్రిజిరేటెడ్ ప్రాన్స్, అంటే ఫ్రెష్ ప్రాన్స్ కాకుండా మనం రెఫ్రిజిరేట్ చేసి దాన్ని నెక్స్ట్ డే మనం కన్జ్యూమ్ చేసుకున్నప్పుడు ఎలర్జీ రియాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అది కూడా ఎస్పెషల్లీ చేపల చెరువుల్లో పండించే ఈ చేపలు కానీ లేదంటే ప్రాన్స్ వల్ల కానీ చాలా మందికి ఇన్ఫెక్షన్స్ కానీ లేదు అని అంటే చాలా మందికి ఎలర్జీ కానీ స్టార్ట్ అవుతుంది. అది సివియర్గా ఉంటుంది. మీరు ఒకవేళ ఏదైనా తిన్న తర్వాత సడన్ గా నాలిక ఉబ్బిపోతూ మొహం అంతా వాసిపోతున్న ఉంటే మాత్రం ఇమ్మీడియట్ గా మెడికల్ హెల్ప్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. నాలిక వాసిపోవడం వల్ల ఊపిరి ఆడడం కష్టమై ఊపిరి ఆడకుండా చాలా మందికి యాస్ఫిక్షియా వస్తుంది. సో నెక్స్ట్ టైం ఇలాంటి సివియర్ స్టేజ్ ఉంది అని అనుకుంటే మాత్రం వెంటనే మెడికల్ హెల్ప్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. లేదు అంత సివియర్ గా లేదు అని అంటే మనకి ఈ పిక్చర్ లో చూపించినట్టు మామూలుగా ఇలా ఇలా దద్దుర్లు వస్తున్నాయి అని అంటే ఓకే, ఇమీడియట్ మెడికల్ హెల్ప్ కాకపోయినా దగ్గరలో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ చేసుకొని మీకు దేని వల్ల డెవలప్ అవుతుంది అనేది కంపల్సరీ చూసుకోవాలి. ఎందుకు urticaria గురించి ఇంతలా స్ట్రెస్ చేసి చెప్తున్నామంటే ఈ urticaria వల్ల చాలా దురద పెడుతుంది. ఎక్కడైతే ర్యాష్ వస్తుందో అక్కడ చాలా దురద వస్తుంది. సో దానివల్ల మనం ఎవ్రీడే టాస్క్స్ ఏవైతే ఉన్నాయో చేయడం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. సో ఎక్కడైతే మీకు ర్యాష్ వస్తుందో అదంతా నోట్ చేసుకొని నెక్స్ట్ టైం కన్సల్టేషన్ చేసుకున్నప్పుడు క్లారిటీగా చెప్పడానికి వీలవుతుంది. నెక్స్ట్ మన బాడీలో ఒకవేళ urticaria డెవలప్ అయితే ఏం చేంజెస్ జరుగుతాయి అనేది చూద్దాం. అంటే ప్యాథోఫిజియాలజీ చూద్దాం. మనం ఈ ప్యాథోఫిజియాలజీని మూడు పార్ట్స్ కింద డివైడ్ చేయొచ్చు. ఒకటి ఐజీఈ మీడియేటెడ్, ఒకటి ఐజీఈ ఇండిపెండెంట్ అండ్ ఒకటి డైరెక్ట్ యాంటీజెన్ అటాక్.
సో దీంట్లో ఏంటి అని అంటే మనం క్లియర్గా మెడికల్ ఫీల్డ్లో చెప్పినట్టు ఆర్ మెడికల్ లాంగ్వేజ్లో చెప్పినట్టు కాకుండా సింపుల్గా త్రీ స్టెప్స్లో తెలుసుకుందాం. ఒకటి, ఇది బ్లడ్ వెజల్ అనుకోండి, మన డర్మిస్లో ఉండే చిన్న క్యాపిలరీ. ఏదన్నా ఎలర్జీ అంటే ఏ ఎలర్జీ ఏజెంట్ అయినా, కొంతమందికి పోలన్ కానీ, కొంతమందికి లేకపోతే ఏదన్నా డస్ట్ కానీ ఏదైనా ఉన్నప్పుడు ఈ ఎలర్జీ ఏజెంట్ ఏం చేస్తుంది అని అంటే మన బాడీలో మాస్ట్ సెల్ అనేది ఒకటి ఉంటుంది, దాంట్లో గ్రాన్యూల్స్ ఉంటాయి అన్నమాట. ఐజీఈ అనేది కూడా ఒకటి ఉంటుంది, ఇమ్యూనోగ్లోబులిన్. ఈ ఎలర్జీ ఈ ఇమ్యూనోగ్లోబులిన్ని ట్రిగర్ చేస్తుంది. ఇది డైరెక్ట్గా ఈ మాస్ట్ సెల్లో అయిన గ్రాన్యూల్స్ని రిలీజ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఈ రిలీజ్ అయిన గ్రాన్యూల్స్ దద్దుర్లు అవ్వడానికి ఆర్ దద్దుర్లు రావడానికి ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ ద్వారా హెల్ప్ చేసి ఆ దద్దులు డెవలప్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. దీన్ని I G E mediated or I G E dependent అని అంటారు. నెక్స్ట్, ఇదే ఎలర్జీ ఉన్న ఏజెంట్ ఐజీఈ లేకుండా డైరెక్ట్గా మాస్ట్ సెల్ ఓకే మాస్ట్ సెల్ని ట్రిగర్ చేసి ఆ గ్రాన్యూల్స్ రిలీజ్ అయ్యేలాగా చేస్తుంది. దీనివల్ల దద్దుర్లు డెవలప్ అవుతాయి. దీన్ని ఐజీఈ ఇండిపెండెంట్ అని అంటారు ఆర్ మాస్ట్ సెల్ డిపెండెంట్ అని అంటారు. నెక్స్ట్ వన్ ఏంటి అంటే ఈ ఎలర్జీ ఏజెంట్ డైరెక్ట్గా బ్లడ్ సెల్ మీద యాక్ట్ చేసి దద్దురు వచ్చేలాగా కాజ్ చేస్తుంది. దీన్ని I G E and mast cell independent అని అంటారు. ఈ త్రీ వాటిలో దేంట్లో ద్వారా అయినా మనకి దద్దురు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఈ దద్దురు రావడానికి complementary system like C H five, C three, C four అనేవి హెల్ప్ చేస్తాయి. ఇవి బాడీ చేంజెస్, అంటే మన బాడీలో ఈ దద్దురు ఎలా వస్తుంది అనే దానికి ఒక చిన్న క్లియర్ ఎగ్జాంపుల్ అనమాట. నెక్స్ట్ urticaria కి treatment ఆప్షన్స్ చూద్దాం. వన్స్ మీరు urticaria తో సఫర్ అవుతున్నారు అని అనుకుంటే ప్రైమరీ ఎవరైనా సరే యాంటీహిస్టమిన్స్ వేసుకుంటారు. యాంటీహిస్టమిన్స్లోనే మనకి sedating and non sedating type ఉంటాయి. సెడేటింగ్ అంటే నిద్ర వచ్చేవి, నాన్ సెడేటింగ్ అంటే నిద్ర రానివి. సో ఈ యాంటీహిస్టమిన్ తీసుకోవడం వల్ల ప్రాబ్లం ఏంటి? ఫస్ట్ థింగ్ మనకు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ పోతుంది, ఎందుకంటే అంత మాట ఇట్లా డ్రౌజీగా డల్గా అనిపిస్తుంది. సెకండ్ థింగ్ ఏంటి అంటే కొంతమందిలో I irritation and కొన్ని క్లినికల్ స్టడీస్ ద్వారా తెలిసింది ఏంటి అంటే బాగా ఎల్డర్లీ పీపుల్ అంటే కొంచెం ఏజ్ అయిన తర్వాత యాంటీహిస్టమిన్స్ ఎక్కువ వాడే వాళ్ళలో బ్రెయిన్లో కన్ఫ్యూజన్ అనేది, అంటే ఒకదానికి ఒకటి తేడా తెలుసుకోకపోవడం, కన్ఫ్యూజన్ ఆస్పెక్ట్ కూడా పెరుగుతుంది అనేది స్టడీస్లో తెలిసింది. Second thing H two antihistamines. Once antihistamines work అవ్వట్లేదు sedating and non sedating type అంటే హెచ్ టూ యాంటీహిస్టమిన్స్ ఇస్తారు. ఇవి తీసుకోవడం వల్ల ప్రాబ్లం ఏంటి అని అంటే స్టమక్లో యాసిడ్ రిఫ్లెక్స్ are GERD సమస్య వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అండ్ అక్యూట్ గ్యాస్ట్రైటిస్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. హార్ట్ బర్న్ లేదు అని అంటే రిఫ్లెక్స్ ఇలాంటి ఛాన్సెస్ ఎక్కువ ఉండడం వల్ల దీంతో పాటు హెచ్ టూ యాంటీహిస్టమిన్స్ తీసుకోవడంతో పాటు మనము ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ కూడా తీసుకోవాల్సిన అవసరం పడుతుంది. Next corticosteroids. ఒకవేళ ఇవి రెండింటితోనూ కూడా తగ్గట్లేదు అని అనుకుంటే మనం స్టిరాయిడ్స్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తారు. సో స్టిరాయిడ్స్లో ప్రాబ్లం ఏంటి అంటే ఎక్సెసివ్ వెయిట్ గెయిన్ అనేది ఉంటుంది. అండ్ దాంతోపాటు ఒంటికి నీరు పట్టడము, వెయిట్ గెయిన్, హార్మోనల్ చేంజెస్ కూడా అవుతాయి. సో కార్టికోస్టిరాయిడ్స్ తీసుకోవడం వల్ల. నెక్స్ట్ లూకోట్రైన్. లూకోట్రైన్లో ఏంటి అని అంటే మూడ్ చేంజెస్ ఎక్కువ ఉంటాయి, యాంగ్జైటీ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి లూకోట్రైన్ తీసుకోవడం వల్ల. And next immunosuppressants. So ఈ వేటితోనూ క్యూర్ అవ్వట్లేదు, ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉంది అని అంటే అందరూ ఇచ్చేది ఫస్ట్ లైన్ ఆఫ్ treatment లో ఇమ్యూనోసప్రెసెంట్స్. సో ఇమ్యూనోసప్రెసెంట్స్ ఏంటి అని అంటే ప్రతి చిన్నదానికి మీ బాడీ రియాక్ట్ అవుతుంది అనుకోండి, ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉంది అని అనుకోండి, ఆ ఇమ్యూన్ రియాక్షన్ని సప్రెస్ చేయడానికి ఇమ్యూనోసప్రెసెంట్స్ అనేవి ఇస్తారు. సో ఇమ్యూనోసప్రెసెంట్స్ ఇవ్వడం మంచిదే కదా, రియాక్షన్ రాకుండా ఉంటుంది అని అనుకోవచ్చు. బట్ ఇమ్యూనోసప్రెసెంట్స్ ఇవ్వడం వల్ల ఏంటి అని అంటే నార్మల్గా ఈ దగ్గు జలుబుకుండే బ్యాక్టీరియా కానీ ఏదైనా వేరే వాటికి కానీ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఇమ్యూనిటీ పవర్ అనేది పడిపోతుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఎపినెఫ్రిన్. ఈ ఎపినెఫ్రిన్ ఇవ్వడం వల్ల చాలా మందిలో టెకికార్డియా అంటే ఇంక్రీజ్డ్ హార్ట్ రేట్, గుండె ఎక్కువగా కొట్టుకోవడం, మూడ్ స్వింగ్స్, నాజియా, వామిటింగ్స్ వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. So this is conventional method of treatment అనమాట, అంటే టాబ్లెట్స్ ద్వారా allopathy cure. Next homeopathy treatment. అసలు మనం homeopathy treatment ఎందుకు తీసుకోవాలి? ప్రైమరీ థింగ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే యాంటీహిస్టమిన్స్ కానీ, లేదు అని అంటే ఎపినెఫ్రిన్స్ కానీ, లేదు అంటే కార్టికోస్టిరాయిడ్స్ కానీ, ఇమ్యూనోసప్రెసెంట్స్ కానీ, వీటన్నిటికీ ఫస్ట్ ఉండేది ఏంటి అంటే సైడ్ ఎఫెక్ట్స్. మీరు స్టిరాయిడ్స్ తీసుకుంటున్నారు, హిస్టమిన్స్ తీసుకుంటున్నారు, ఇట్లాంటివన్నీ తీసుకోవడం వల్ల మీకు నిద్ర వచ్చే ఛాన్స్, అంటే హిస్టమిన్స్ తీసుకుంటే సెడేటివ్ యాక్షన్ ఉండడం వల్ల నిద్ర రావడం, రోజంతా డ్రౌజీగా ఉండడం, సరిగ్గా వర్క్ చేయలేకపోవడం, మంచి ఎఫర్ట్ ఇవ్వలేకపోవడం జరుగుతుంది. లేదు కార్టికోస్టిరాయిడ్స్ తీసుకుంటున్నారు అని అంటే ఎక్కువ వెయిట్ గెయిన్ అయిపోవడం, అన్నెసెసరీగా వాటర్ బాడీలో లాగ్ అయిపోవడం జరుగుతుంది. లేదు అని అంటే వామిటింగ్, నాజియా, గ్యాస్ట్రిక్ రిఫ్లెక్స్ కానీ, దీంతో పాటు ప్యాంటోప్రజోలో, ఇజ్మాప్రజోలో, రాబ్డియో ఇట్లాంటివి కూడా టాబ్లెట్స్ అడిషనల్గా తీసుకోవాల్సి ఉంటుంది. దానివల్ల ఇవన్నిటికీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. బట్ homeopathy లో అలా కాదు. సో homeopathy లో ఏమవుతుందంటే మేము మీకు ఏదైనా టాబ్లెట్ కానీ మెడికేషన్ కానీ ఇచ్చాము అని అంటే అది మీకోసం చేయబడింది, it's tailor made, అంటే కస్టమ్ మేడ్ లాగా మీకున్న ప్రతి ప్రాబ్లమ్ని ఆలోచించి మంచిగా దానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని సింగిల్ మెడికేషన్స్ అంటే ఆల్ ఇన్ వన్ మీకు కలిపి మెడికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుంది అని అంటే మీ బాడీలో ఇమ్యూనిటీ పెంచుతుంది, ఇమ్యూనిటీని సప్రెస్ చేయకుండా ఉండేలాగా ఇమ్యూన్ బూస్టర్స్ లాగా ఈ homeopathy మెడిసిన్స్ వర్క్ చేస్తాయి. సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. స్టెరాయిడ్స్ వాడడం వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. బట్ ఈ homeopathy మెడిసిన్స్లో మనం సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మెడిసిన్, స్టిరాయిడ్స్ లేకుండా మెడికేషన్ ఇస్తాము. నిద్ర పట్టకుండా అంటే సెడేటివ్ మెడిసిన్ అనేది ఏది మనం ఈ homeopathy లో ప్రిస్క్రైబ్ చేయము. దాంతోపాటు యాంటీ యాంటీహిస్టమిన్స్ యూజ్ ఏంటి? ఎలర్జీ అనేది రాకుండా హిస్టమిన్ యాక్షన్ ని బ్లాక్ చేస్తుంది అనమాట. బట్ ఏదైతే యాంటీజెన్, ఏదైతే ఎలర్జీన్ ఉందో దానికి రియాక్షన్ ఉంది బాడీలో, బట్ ఆ రియాక్షన్ ని బ్లాక్ చేస్తున్నాం మనం యాంటీహిస్టమిన్స్ తోటి. బట్ ఆ రియాక్షన్ కేపబిలిటీనే తగ్గించి హెల్దీ ఇండివిజువల్ ని బయటకు తేవాలి అని అంటే homeopathy is the best choice. So ఈ యాంటీహిస్టమిన్ యాక్షన్ కానీ, ఇమ్యూనో సప్రెసెంట్స్ కానీ, కార్టికోస్టిరాయిడ్స్ కానీ, వీటన్నిటికీ ఉండే సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఇవేమీ లేకుండా హెల్దీయర్ ఆప్షన్ అండ్ మీ ఇమ్యూనిటీని కూడా పెంచే ఆప్షన్ ఏది అని అంటే homeopati treatment. దీంట్లో ఇది హోలిస్టిక్, అంటే మీ హోల్ కేస్ మీకోసం కస్టమ్ మేడ్గా టైలర్ ఫిట్గా ఉండేలాగా మెడిసిన్స్ ఇవ్వడం, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇమ్యూనిటీని ఇంక్రీజ్ చేసి ఆల్ ఇన్ వన్ మెడికేషన్ ఇస్తూ ఈ నిద్ర పట్టడం ఇలాంటి కాంప్లికేషన్స్ ఏమీ లేకుండా, స్టిరాయిడ్స్ లేకుండా. దాంతోపాటు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే ఒకవేళ మీరు క్రానిక్ urticaria తో కానీ సఫర్ అవుతూ ఉంటే మీకు ఇంటర్నల్గా కూడా ఆటోఇమ్యూన్ డిసీజ్ రన్ అవుతూ ఉంటుంది. దాంతోపాటు urticaria treatment అంటే చాలా మెడికేషన్స్ పడతాయి. సో ఈ homeopathy లో మీకు ఇంటర్నల్గా మెడికేషన్ ఇస్తూ మీ urticaria తో పాటు మీ సిస్టమిక్ డిసీజెస్కి కూడా చెక్ పెట్టవచ్చు. దాంతోపాటు ఆటోఇమ్యూన్ డిసీజెస్ని ఇంప్రూవ్ చేస్తూ urticaria ఒకవేళ సిస్టమిక్ అంటే ఎల్ఎఫ్టీ, ఆర్ఎఫ్టీ రేజెస్ అంటే లివర్ కానీ కిడ్నీ కానీ డిస్రప్షన్ ఏమైనా ఉన్నా కూడా అలాంటి డిసీజెస్కి చెక్ పెడుతూ మీ urticaria ని కూడా తగ్గించవచ్చు. నెక్స్ట్, మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా primary thing is precaution. So ఈ ఎలర్జెన్స్ తోటి ఏదైతే మీరు ఎఫెక్ట్ వల్ల urticaria వస్తుందో ఆ ఎలర్జెన్ ఎక్స్పోజర్ అనేది తగ్గించాలి. డస్ట్కి అయితే డస్ట్కి, లేదు ఒకవేళ క్లాత్కి అయితే క్లాత్కి, ఫుడ్కి అయితే ఫుడ్కి, అసలు ఆ ఎలర్జీ దేని వల్ల వస్తుంది అనేది ఫస్ట్ స్పాట్ చేసి ఆ ట్రిగర్ని తగ్గించుకోవాలి. That is identifying and avoiding the triggers. Second thing is lifestyle modification. ఏదైతే చెప్పామో మనం ఎక్కువ స్ట్రెస్లో ఉన్నా, ఎక్కువ అన్హెల్దీ లైఫ్ లీడ్ చేస్తున్నా కూడా హార్మోనల్ డిస్రప్షన్ వల్ల మనకి urticaria వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో హెల్దీ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని కూడా మనం మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. దాంతోపాటు టైమ్లీ మెడికల్ హెల్ప్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఏదైనా సడన్గా తిన్నప్పుడు ఎలర్జీ రియాక్షన్ స్టార్ట్ అయ్యి దురదలతో పాటు నాలుక వాసిపోవడం, ఇక్కడంతా వాటర్ రావడం, నాలుక వాసిపోతూ ఊపిరి తీసుకోవడం ఇబ్బందిగా ఉందంటే వెంటనే మెడికల్ హెల్ప్ ని సీక్ చేయండి. ఒకవేళ ఇలాంటి యాక్షన్ మీరు తీసుకోకపోతే మీ ప్రాణాలకి కూడా హార్మ్ జరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. Next consultation. ఇక్కడ మనకి ఫిడికస్ లో టూ టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఇంకొకటి ఆఫ్లైన్ కన్సల్టేషన్. ఒకవేళ మీరు మా నియరెస్ట్ బ్రాంచ్ దగ్గరలో ఉంటే ఆఫ్లైన్ కన్సల్టేషన్ అంటే ఇన్ పర్సన్ వచ్చి కలిసి డాక్టర్తో మాట్లాడి మీ treatment అనేది ఆప్ట్ చేయొచ్చు. లేదు మీరు దగ్గరలో ఎక్కడా లేరు, మీకు ఆన్లైన్లో కన్సల్టేషన్ కావాలి అనుకుంటే మన దగ్గర ఇంకొక టూ ఆప్షన్స్ ఉన్నాయి, audio consultation and video consultation. Consultation అయిన తర్వాత కూడా మీకు మెడికేషన్స్ అనేది డోర్ డెలివరీ అవుతుంది. మీరు ఇండియాలో ఎక్కడున్నా కూడా త్రీ టు ఫోర్ డేస్ అనేది మీకు టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి.
యూఎస్ఏలో ఉంటే three to five business days పడుతుంది. ఒకవేళ మీరు యూఎస్ఏ, ఇండియా కాకుండా ఇంకెక్కడి నుంచైనా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ఫైవ్ టు ఎయిట్ డేస్ మధ్యలో మీకు door delivery of our medicines అనేది జరుగుతుంది. ఇక్కడ కనిపించే నెంబర్కి మీరు మాకు WhatsApp కానీ కాల్ ద్వారా కానీ కనెక్ట్ అయ్యి మీ urticaria ప్రాబ్లమ్ మా దగ్గర ప్రజెంట్ చేస్తూ డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. మీరు ఒకవేళ urticariaతో సఫర్ అవుతుంటుంటే homeopathy treatment తీసుకోవాలి అని అనుకుంటే ఫిడికస్ ఎందుకు ఆప్ట్ చేసుకోవాలి? It is highest chances of health. ఎందుకనంటే ఇక్కడ మేము త్రీ థింగ్స్ పాటిస్తాం. ఫస్ట్, చాలా హై రేట్ ఆఫ్ సక్సెస్ ఉంది. మా దగ్గరకు వచ్చే ప్రతి పేషెంట్కి మంచి క్యూర్ అనేది జరుగుతుంది. Second thing, personal care. మేము తీసుకునే పర్సనల్ కేర్ టాప్ నాచ్ ఉంటుంది. అండ్ థర్డ్ థింగ్ ఏంటి అని అంటే ట్రాన్స్పరెన్సీ ఇన్ the treatment. అంటే గ్రే ఏరియా ఇది లేకుండా మీకు క్లియర్ కట్గా ఏ treatment మనం ఎలా చేస్తున్నాం, ఏంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది క్లియర్గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ టైం మీరు homeopathy అడాప్ట్ చేస్తుంటే try Fidicus homeopathy. Thank you.
Fidicus Homeopathy.